రోజ్ వాటర్ చేయాలి అంటే చాలా కష్టం అనుకున్నాను. అలాగే ఎక్కువ టైం తీసుకుంటుంది, ఇది లెంత్ ప్రాసెస్ అనేసి నేనైతే బయట తీసుకునేదాన్ని. మీరు కూడా అలానే చేస్తున్నారా? అలా చేయకండి. మన ఇంట్లో గులాబీ చెట్లు ఉంటే ఈ విధంగా గులాబీ పువ్వులు తీసుకొని రోజ్ పెటల్స్ని ఈ విధంగా తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ దాకా వాటర్ తీసుకొని రోజ్ పెటల్స్ మనం ముందుగా తెంప పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో యాడ్ చేసేసి ఒక ఐదు లేదు పది నిమిషాలు అలా ఈ విధంగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు పూర్తిగా కలర్ చేంజ్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లబడిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేయొచ్చు. లేదు అంటే బౌల్లో వాటర్ తీసుకున్నాం కదా, అలా కాకుండా ఒక గిన్నె పెట్టేసేయాలి. మధ్యలో గిన్నె పెట్టేసి చుట్టూ రోజ్ పెటల్స్ వేసిన తర్వాత లైట్గా వాటర్ చల్లేసి మూత టైట్గా పెట్టేసి ఆవిరంతా ఆ గిన్నెలోకి వచ్చేస్తుంది. లోపల చిన్న గిన్నె పెడతాం కదా, అందులోకి వచ్చేస్తుంది. అలా కూడా చేయొచ్చు. ఎందుకంటే నార్మల్గా రోజ్ వాటర్ అయితే తెల్లగా ఉంటుంది కదా, ఈ విధంగా కలర్ కాకుండా అలా కావాలంటే అలా కూడా చేయొచ్చు.
స్మెల్ మాత్రం చాలా బాగుంది. ఏంటి తయారు చేయడం చెప్తున్నారు కానీ దీన్ని ఎలా యూస్ చేయాలో చెప్పలేదు అనుకుంటున్నారా? నైట్ పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసేసి నార్మల్ వాటర్తో కడిగేస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాబా.